హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to B J R farms అండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో విషయానికి వస్తే మనకి ఇప్పుడు వీడియోలో ముందు స్క్రోల్ అవుతున్నటువంటి పచ్చకాకి, ఇప్పుడు స్క్రోల్ అవుతున్నటువంటి కాకిడాగకి వచ్చినటువంటి మన చాలా ఓల్డ్ ఇదండి. ఇవి మనకి బ్లడ్ లైన్ చాలా మంచి బ్లడ్ లైన్. భీమవరం మెట్టవాటం జాతి అయితే భీమవరం మెట్టవాటంలో మంచి హెవీ సైజు బర్డ్స్ అండి. ఇది ఐదు కేజీలు ఎనిమిది వందల ఉంటుందండి. ఫైవ్ పాయింట్ ఎయిట్ కేజీస్ అండి కాకిడాగ. మనకు ఫస్ట్ పోస్టర్లో వచ్చినటువంటి పచ్చకాకి కూడా ఫైవ్ అండ్ హాఫ్ కేజీస్ అండి. వాటి నుండి వచ్చే అవుట్పుట్ మన దగ్గర ఇప్పుడు ఒక ఎనిమిది నెలల వయసు ఉండే పట్టాలు అయితే ఉన్నాయండి. ఏడు నుండి ఎనిమిది నెలల వయసు ఉండే పట్టాలు ఉన్నాయి. ఒక ఎనిమిది పట్టా పిల్లలు ఉన్నాయండి, చూడొచ్చు మీరు. నెక్స్ట్ వీడియోలో వస్తాయి. వాటి క్వాలిటీ కానీ ఏదైనా చూసి మీరు మనకి ఛానల్ని సంప్రదించండి. చూడండి ఫ్రెండ్స్, ఇవే ఫ్రెండ్స్. దానికి వచ్చినటువంటి చూడండి పచ్చకాకి సేమ్ దిగిందండి మనకి ఒకటి పచ్చకాకి పుంజు పిల్ల. నెక్స్ట్ ఇవన్నీ కాకిడేగలు వస్తాయండి. ఒకటేమో సవలాగా వస్తుందండి టోటల్గా. ఈ ఒరుగుల్ని మీరు చూస్తారనే ఉద్దేశంతోనే మనం వీడియో పెట్టడం జరిగిందండి. ఇవైతే దయచేసి తప్పుగా అనుకోవద్దు, ప్రజెంట్ అమ్మడానికైతే లేవండి, not for sale. ఇవేంటంటే మన దగ్గర క్వాలిటీలు చాలామంది అడిగారు, పెద్దవైనప్పుడు ఏ సైజులు వస్తాయండి, జెన్యున్గా ఇరవై మూడు సైజులు వస్తాయి అంటున్నారు కదా, ఇరవై మూడు సైజులు వస్తాయా లేదా అన్నట్టు మనకి కొంతమంది అడిగి అడగడం జరిగిందండి. తప్పులేదు, వాళ్ళు అంత డబ్బులు పెట్టి కొంటారు కాబట్టి వాళ్ళు మనకు సందేహపూర్వకంగా అడగడం జరిగింది. అయితే చూడండి, ఇప్పుడు మనకి పట్టాలన్నీ చూడొచ్చు. ఏడు నుండి ఎనిమిది నెలలు, ఆరు నుండి ఏడు నెలల వయసు ఉండే పట్టాలండి యావరేజ్గా. అందులో ఉండే వైట్ పెట్టలు అయితే అవి కొంచెం ఏజ్ ఎక్కువ అండి. అవి అవి తొమ్మిది నెలలు, టెన్ మంత్స్ పట్టలు. పుంజ అయితే వన్ అండ్ హాఫ్ ఇయర్ దగ్గరలో ఉంటుందండి అది. సంవత్సరం మూడు నెలలు, సంవత్సరం నాలుగు నెలలు పుంజండి అది మనకి సేతువ. నెక్స్ట్ అప్కమింగ్ బ్రీడర్స్ కూడా అదేనండి వేస్తాం మనం. ఎందుకంటే చాలామంది సేతువాలు అడుగుతున్నారు. మనం పెట్టలు ఏంటంటే అన్ని కలర్స్ పెట్టుకున్నాం కాబట్టి పుంజు సేతువ అయినప్పుడు కూడా చాలా వరకు సేతువ పిల్లలు వస్తాయి, మిగతా కూడా పెట్టల లక్షణాల వల్ల పెట్ట కలర్స్ కూడా వస్తాయండి. అయితే ఈ పట్టాలు చూడొచ్చు, మనకి ఇప్పుడే ఇవి ఇరవై ఒకటి సైజు ఇంచుమించు వచ్చేసాయండి, ట్వంటీ వన్ సైజులు. ఇంకా అవి వన్ ఇయర్ అయ్యేసరికి ఇరవై మూడు సైజులు వచ్చి ఫుల్లీ డబుల్ బాడీలో వస్తాయండి. ఇప్పుడే అవి టూ పాయింట్ ఎయిట్ కేజీస్ ఉన్నాయండి యావరేజ్గా. పెట్టలుగానైతే రెండు కేజీలు మూడు వందలు, రెండు కేజీలు నాలుగు వందలు ఉన్నాయండి. పుంజులు అయితే టూ పాయింట్ ఎయిట్ కేజీస్ ఉన్నాయండి. చూడొచ్చు, ఇదైతే మన ఫామ్ అండి. ఈ ఫామ్లో మనం సరదాగా వీడియో తీసి మీకు పెట్టడం జరిగింది. చాలామంది అడుగుతున్నారు, సార్ మీ దగ్గర ఇవి ఎక్కువ ఉన్నాయా, ఎన్ని ఉన్నాయా ఏంటనేసి. మా దగ్గర పెద్దగా ఎక్కువ అయితే ఏం లేవండి. మనది ఇంకో ఫామ్ కూడా ఉంది, అక్కడైతే ఎక్కువగా పెట్టాము. మనకి ఇక్కడ సెక్యూరిటీ పర్పస్ మనకి ఇబ్బంది అనేసి మనం లిమిటెడ్గా పెట్టుకున్నామండి. ఇక్కడ ఒక రెండు మేల్ బ్రీడర్స్ అంటే రెండు పుంజులను ఒక ఆరు ఏడు పెట్టల వరకు మనం ప్యూర్ భీమవరం ఒరిజినల్ క్వాలిటీవే పెట్టామండి. వీటి నుండి వచ్చే అవుట్పుట్ను మనం సేల్ చేయడం జరుగుతుంది. మన దగ్గర ఖజానా డక్స్ కూడా ఉంటాయండి. మన ఫామ్ నుండి అయితే ఖజానా డక్స్ ఈ పెద్ద బాతులు ఉన్నాయి చూడండి, వీడియోలో కనిపిస్తున్నాయి. వాటి పిల్లలను కూడా మనం రెగ్యులర్గా ఇవ్వడం జరుగుతుందండి. అవి ఏంటంటే సీజనల్గా సంవత్సరానికి రెండు లేదా మూడు సార్లే పిల్లలు చేస్తాయండి. వా ఆ బాతుల యొక్క ప్రత్యేకత ఏంటంటే వాటంతట అవే పొదిగి మనకి పిల్లలు చేస్తాయండి. చాలా అందంగా ఉంటాయి. గెస్ట్ హౌస్లు, ఫామ్ హౌస్లు, మన ఫార్మింగ్లోను కానీ ఎక్కడైనా బంగ్లాల దగ్గర పెంచుకోవడానికి హంసల మాదిరిగా చాలా అందంగా ఉంటాయి ఖజానా బాతుల విషయానికి వస్తే. అయితే ఈ పట్టాలు చూడండి ఫ్రెండ్స్, చాలా ఎంత క్వాలిటీ వచ్చాయంటే అన్నీ వాటర్లు చూపిస్తాయండి. ఇవి మనం ఇప్పుడు ఆహారం పెట్టాము అంటే వాటికి ఫుడ్ ఇస్తున్నాం కాబట్టి వాటాలు చూపించట్లేదు, కానీ అవి సింగిల్గా తిరిగినప్పుడు మాత్రం చాలా మంచి రిచ్ వాటాలు చూపిస్తాయండి. ఇక బాడీ సైజులు అయితే ఫుల్ హెవీ సైజులు అండి. వాటి ఫేస్ ఫినిషింగ్ దగ్గర నుంచి మీరు కాళ్ళు వరకు చూసుకోవచ్చు. అన్నీ కూడా పసుపు కాళ్ళు కాదండి, నల్ల కాళ్ళే వస్తాయి. చాలా హెవీ సైజులు అండి, చాలా మోటీగా ఉంటాయి. వాటి బాడీ స్ట్రక్చర్ కానీ ఏదైనా సరే చాలా అండి. ఇంకా సిక్స్ మంత్స్ నుండి సెవెన్ మంత్స్ ఏజ్ అండి. మూడు కేజీల దగ్గరలో వచ్చాయండి వెయిట్లు. చాలా మంచి పోట్లాట కలిగిన బ్లడ్ లైన్లు ఉంటాయి ఇవి. చూడొచ్చు. వాటికి మనం రెగ్యులర్గా కాకపోయినా వీక్లీ రెండు మూడు సార్లు అయినా మునగాకు ఇస్తామండి. లేత మునగాకు అయితే కొంచెం వాటికి చేదుగా ఉంటుంది కాబట్టి కొంచెం ముదిరేటటువంటి మునగాకుని మనం పచ్చి మునగాకుని ఇలా ఇవ్వడం వల్ల వాటికి ఏంటంటే కాల్షియం సప్లిమెంట్ అనేది బాగా అందుతుందండి. కాల్షియం, వాటిలో ఉండే పొటాషియం, మెగ్నీషియం అన్నీ కూడా అందుతాయండి. వాటి డైజెషన్ సిస్టమ్ కూడా బాగుండి వాటికి కాల్షియం సఫిషియెంట్గా అందడం వల్ల మెయిన్ గ్రోత్ బాగుండి బాడీ కూడా వెయిట్ పెరుగుతుంది. నెక్స్ట్ బోన్స్లో కూడా మంచి శక్తి వస్తుందండి. అలాగే పెట్టలు కానీ అయితే ఫీమేల్ బర్డ్స్ ఉన్నట్టయితే ఈ మునగాకును మనం రెగ్యులర్గా ఇవ్వడం వల్ల చూడండి ఫ్రెండ్స్, ఇది బ్రీడర్ అండి వా వాటి తాలూకుది. వీటికి మనం ఇవ్వడం వల్ల ఏంటంటే రెగ్యులర్గా మునగాకును మనం ఇవ్వటం వల్ల ఏంటంటే ఫీమేల్ బర్డ్స్ మంచి సరి సరైన టైంలో ఎగ్స్కి రావడం జరుగుతుందండి. గుడ్లు పెడతాయి. చూడొచ్చు. ఇవన్నీ బ్రీడర్స్ అండి మనకి అప్కమింగ్. ఈ బ్రీడర్స్ని ఎందుకు చూపిస్తున్నామంటే నెక్స్ట్ వీడియో లాస్ట్లో పిల్లలు ఉంటాయండి. వీటి నుండి వచ్చినటువంటి నల్ల సవలాకి ఇగోండి నల్ల నల్ల కాకి అండి, కాకి. నెక్స్ట్ ఇంకో కాకి పెట్టకి, మరి డేగ పట్టకి, రసంగి పెట్టకి వచ్చినటువంటి మనకి నెక్స్ట్లో కనిపించే పిల్లలు ఏంటంటే వీటి నుండి వచ్చే అవుట్పుట్ అని చెప్పడానికి ఈ ముందుగా ఈ వీడియోని స్క్రోల్ చేయడం జరుగుతుంది. చాలా మంచి క్వాలిటీ ఉండే పిల్లలు ఉన్నాయండి. ఎవరైనా కావాలనుకుంటే మన ఫామ్ నుండి త్రీ మంత్స్ వయసు ఉండే పిల్లల్ని వ్యాక్సినేషన్, డీవార్మింగ్ వేసి మనం మూడు నెలల పిల్లలు అర కేజీ బరువులు అబౌవులు దాటిన పిల్లలు మనం ఇస్తామండి. ప్యూర్ రిచ్ వాటం, భీమవరం మెట్టవాటం పిల్లలు ఇస్తామండి. వాటి పిల్లల ప్రైజ్ కూడా చెప్తామండి. చూడండి, మైల రసంగి ఈ బ్రీడర్ను కూడా వేయడం వల్ల వచ్చినటువంటి పిల్లలే నెక్స్ట్ మనం వీడియోలో పెడతామండి.
చూడొచ్చు. పిల్లల ధర విషయానికి వస్తే మూడున్నర నెలలుండే వయసు ఉండే పిల్లల్ని మనం త్రీ మంత్స్ వ్యాక్సినేషన్ డీవార్మింగ్ చేసిన పిల్లల్ని ఒక్కోటి పద్దెనిమిది వందల రూపాయలని రూపాయలుగా యావరేజ్గా ఇవ్వడం జరుగుతుందండి. అది పుంజైనా పెట్టైనా మనం ఓన్లీ పుంజులేము పెట్టలేము, మినిమం ఎవరికైనా ఎనిమిది నుండి పది పిల్లలు ఇస్తామండి. చూడండి, ఇవి టోటల్గా పదహారు పిల్లలండి. ఎనిమిది మేల్స్, ఎనిమిది ఫీమేల్స్ అండి. ఎనిమిది పుంజులు, ఎనిమిది పెట్టలు. చాలా మంచి quality, three and half months అండి ఇవి. ఒక్కోటి పుంజులు అయితే దగ్గర కేజీలు వస్తాయి. పెట్ట పిల్లలు ఆరు వందల ఏడు వందల గ్రాముల వరకు కూడా వెయిట్లు వస్తాయండి. మంచి రిచ్ వాటర్ కలిపి కలిగినటువంటి పెట్టలు, పుంజులు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నెంబర్ ఇవ్వడం జరుగుతుంది, కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మాది శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం రామజోగిపేట అండి. మనం తెలంగాణ, ఆంధ్రాలో మనం మెయిన్ మెయిన్ సిటీస్కి అన్నిటికీ కూడా ప్రైవేట్ ట్రావెల్స్ ద్వారా ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కల్పిస్తామండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి అదనంగా తీసుకోబడతాయి. మనకి వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్కి సపోర్ట్ చేసి మరిన్ని వీడియోస్ కోసం అయితే మనకు సహకరించండి. మన దగ్గర రెగ్యులర్గా కూడా ఇలాంటి పిల్లలు అయితే అందుబాటులో ఉంటాయండి. ఎటువంటి మోసం లేకుండా మనం అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉండే పర్సన్స్ అయితే కాంటాక్ట్ అవ్వండి friends. Thank you, thank you from B J R Farms.